ప్రెసిడెంట్ మట్టి ప్రసాద్ గారిని ప్రసంగించవలసిందిగా తెలియపరుస్తున్నాను.
జేబీ మిత్రులారా, వేదిక అలంకరించిన మనోహరన్న గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అట్లనే గెస్టులుగా వచ్చిన ప్రతి ఒక్కరికి ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఎవరైతే ఇటు తెలంగాణ, ఆంధ్ర ఆయా జిల్లాల నుంచి వచ్చిన మీ అందరికీ మనస్ఫూర్తిగా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇక్కడ మీరు అక్కడున్నా మేము ఇక్కడున్నా మన అందరం సమానమే. అందరం ఒక్కనే ఉన్నాం, ఒక్కనే కూర్చున్నాం. ఇక్కడ ఎత్తు చచ్చులు లేవు. ఖమ్మం నుంచి వచ్చిన మన వెంకటరత్నం అన్నగారు కానీ, మన హైదరాబాద్ నుంచి వచ్చిన అన్నగారు కానీ, చాలామంది మీరందరూ ఇంత దూరం మీ ఎవరికి ఛార్జీకి డబ్బులు ఇవ్వలేదు, మీ ఎవరికి అన్నం పెడతా అని చెప్పేసి అని చెప్పలేదు. కానీ ఎంత ఆవేదన ఊర్లలో ఉండి, ఎంత ఆవేదన, ఎంత కష్టం, ఎంత బాధ. నాకంటే చాలా పెద్దోళ్ళు మీరు, మా నాన్నంత వయసు వాళ్ళు ఉన్నారు. ఎన్ని బాధలు పడి ఉంటారో మీరు, ఎన్ని ఇబ్బందులు పడి ఉంటారు, ఎన్ని పార్టీలకి జెండాలకి మోసి ఉంటారు, ఎన్ని పార్టీలకి ఓట్లు వేసి ఉంటారు. మీరంతా ఆల్ పార్టీలకు ఓట్లు వేసి ఉంటారు ఎప్పటి నుంచో మీకు ఓటు వచ్చిన కాడ నుంచి. కానీ ఇప్పుడు భారతదేశంలో మూడే మూడు పార్టీలు ఉన్నాయి. ఒకటి కాంగ్రెస్ పార్టీ, ఒకటి బీజేపీ పార్టీ, ఒకటి కమ్యూనిస్ట్ పార్టీ. ఈ పార్టీలన్నీ మన పార్టీలు కావు. ఈ పార్టీలు బ్రాహ్మణ్స్ పార్టీ, బ్రాహ్మణ్ కులానికి సంబంధించిన స్థాపించిన పార్టీలు ఈ మూడు పార్టీలు. ఇప్పుడు తెలంగాణ రాష్ట్రానికి రేవంత్ రెడ్డి ఒక రెడ్డి కులానికి నేను ఓటేస్తానంటే ఆ ఓటు ఎడిపోద్దండి? ఆ పార్టీని స్థాపించిన వ్యవస్థాపకులు ఎవరైతే ఉంటారో బ్రాహ్మణ పార్టీకి అతనికి వెళ్ళిపోయింది. బీజేపీ పార్టీ మన పార్టీ అని చెప్పేసి అని ఓటేసి అక్కడ కిషన్ రెడ్డి నిలబడితే ఆ ఓటు కూడా బ్రాహ్మణులకి వెళ్ళిపోయింది. కమ్యూనిస్టులు ప్రజల కోసం పోరాడే కమ్యూనిస్టుల అన్నలు కోసం మనం ఉద్యమం చేసి ఎర్ర జెండాలు మనం మీదెత్తుకొని ఉద్యమాలు చేస్తే ఆ ఓటు మనం ఎత్తే ఆ ఓటు కూడా బ్రాహ్మణులు స్థాపించిన వాళ్ళకే పోతుంది. మరి ఈ దేశాన్ని మన క్రిస్టియన్లు అని చెప్పుకుంటాం. మనకి లేస్తే మన మీద కుల వ్యవస్థ ఉంటుంది. ముస్లిమ్స్ల మీద, దళితుల మీద, కోయ, లంబాడి, గిరిజన బిడ్డల మీద అత్యాచారాలు, దాడులు, లవ్ మ్యారేజ్ చేసుకున్నారని చెప్పేసి అని, తక్కువ కులం చేశారని ఆడబిడ్డలను చంపటం, అబ్బాయిలను చంపటం, రకరకాల సమస్యలు భారతదేశంలో రోజు రోజుకి ఎన్నో. రోజుకి ఈ భారతదేశంలో దళితుల మీద, గిరిజనుల మీద, కోయ, లంబాడి బిడ్డల మీద రోజుకి ముప్పై హత్యలు జరుగుతున్నాయి ఈ భారతదేశం మీద. మరి ఎందుకు ఈ పార్టీలన్నీ ఎవరి పార్టీలు ఎందుకు మాట్లాడట్లేదు? ఈ పార్టీలు ఎక్కడైతే మాట్లాడితే వాళ్ళ మనుగడ తగ్గిపోయిద్దో అని చెప్పేసి అని మనలాంటి గో మనలాంటి వాళ్ళం మాట్లాడి ఉద్యమం చేద్దామని ముందుకొస్తే మన మీద రకరకాల కేసులు పెట్టి, రకరకాల హత్యలు చేసి, రకరకాల నిందలేసి మనల్ని అంటరాని వాళ్ళగా ఇంకా అణచదొక్కుతున్నారు ఈ భారతదేశంలో.
కాబట్టి మేము కూడా ఏదో పార్టీలో ఉండి ఓట్లు వేసి వచ్చిన వాళ్ళమే మేము కూడా. కానీ ఇప్పుడు ఇంతకుముందు పార్టీలలో గొడవలు ఉండేవి, పార్టీ సిద్ధాంతాల కోసం గొడవలు పెట్టుకునేటోళ్ళు. ఇప్పుడు అలా లేదు. క్రిస్టియన్ ముస్లిమ్స్ అని చెప్పేసి అని జై శ్రీరామ్ అని నినాదం తీసుకొచ్చి దళితుల మీద, క్రిస్టియన్ల మీద, ముస్లిమ్స్ల మీద దాడులు జరుగుతూ ఉంటున్నాయి. ఏదో బంగ్లాదేశంలో ఒక హిందూ సంబంధించిన తగలబెడితే, అతను తగలబెడితే భారతదేశంలో హిందువులంతా ఐక్యత కావాలా బంగ్లాదేశం డామ్ డామ్ అన్నారు. అదే మణిపూర్లో ఆడబిడ్డలు నడి రోడ్డు మీద క్రిస్టియన్ల బిడ్డలు తిప్పినప్పుడు ఇక్కడ హిందూ బిడ్డలకి ఎందుకు కోపం రాలే? అంటే జై భారత మాత జై అంటావు, నీ భారత తల్లికి జై అంటావు, నీ భారతదేశంలో ఒక ఆడబిడ్డని నడి రోడ్డు మీద తిప్పినప్పుడు నీ భారత తల్లి నీకు గుర్తు రాలేదా? ఎందుకు ఇంత వివక్షత? అంటే అక్కడ జరిగితే నీ వాళ్ళు, ఇక్కడ జరిగితే నీ వాళ్ళు కాదు. ఎందుకు ఈ భారత రాజ్యాంగం, బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన భారత రాజ్యాంగం స్వేచ్ఛ సమానత్వంతో బ్రతకాలని చెప్పేసి అని భారత రాజ్యాంగం చెప్తుంది. అలాంటి భారత రాజ్యాంగంలో ఎవరు మత స్వేచ్ఛ వాళ్ళు చేసుకోవచ్చు అని చెప్పేసి అని ఆర్టికల్ చెప్తా ఉంటున్నాయి. కానీ కొంతమంది కావాలని చెప్పేసి అని బతాయికి సంబంధించిన వర్గాలు ఏదైతే ఉన్నాయో వాళ్ళు కావాలని ఈ దుర్మార్గం చేస్తున్నారు. మేము ఈ ప్రోగ్రాం పెడదామని చెప్పేసి అని అనుకున్నప్పుడు ఇటు మనోహర్ అన్న గారికి ఇంటెలిజెంట్ వాళ్ళు కానీ పోలీస్ డిపార్ట్మెంట్ కానీ నువ్వు పోలీస్ స్టేషన్కి వచ్చి సంతకాలు పెట్టంటే మనోహర్ అన్న ఏమైనా రౌడియా? మనోహర్ అన్న ఏమైనా హత్య చేసిండా? మనోహర్ అన్న ఏం చేసిండు? బడుగు బలహీన వర్గాలు, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ బిడ్డలు ఎంతో ఆవేదనతోని ఈ మీటింగ్ని ఈ మీటింగ్ని సీఎండిపిఎఫ్ అంటే క్రిస్టియన్ ముస్లిం దళిత్ పొలిటికల్ ఫ్రంట్గా ఏర్పాటు చేసుకోవడానికి జాతీయ జాతీయ కార్యవర్గ సమావేశాన్ని పెట్టుకున్నప్పుడు ఈ సమావేశానికి తెలుగు రాష్ట్రాల్లో ఉన్న మా ఆడబిడ్డల మీద, మా అన్నదమ్ముల మీద, మా మీద వివక్షత ఉంటుంది, మా బాధలు చెప్పుకోవటం కోసం మేము మీటింగ్ పెట్టుకుంటాం అని చెప్పేసి అని మేము పెట్టుకుంటే మనోహరన్నం తీసుకుపోయి స్టేషన్ తీసుకుపోయి ఆడ కూర్చోబెట్టి సంతకాలు పెట్టిస్తారు. అంటే మీ ప్రభుత్వమనా? మీ ప్రభుత్వమనా? కాబట్టి మనందరం ఐక్యతగా ఉండాలి. మీకు ఒక్క మాట చెప్తా, ఎంఐఎం పార్టీ హైదరాబాద్లో ఉంటుంది. అక్కడ పది నియోజకవర్గాలు ఉంటాయి ఎంఐఎం పార్టీకి. ముస్లిమ్స్ల అన్నలు ఎవరైతే ఉన్నారో అక్కడ పది నియోజకవర్గాలలో పది మంది ఎమ్మెల్యేలు, నువ్వు ఎప్పుడన్నా పెట్టు, ఇంకా వంద సంవత్సరాలు పెట్టు, పది మంది ఎమ్మెల్యేలు వెళ్తారు అక్కడ. అక్కడ యూనిట్ ఉంటుంది, అక్కడ యూనిట్ ఉంటుంది. ఒక్కడు కూడా అక్కడ మాధవలలిత ఉంది, మాధవలలిత పోయి అక్కడ ఎంపీకి నిలబడ్డది, గెలవదు. ఇంకెవరు పోయినా గెలవరు. ఎందుకంటే ఒకరు యూనిట్ ఉంది. మా ముస్లిమ్స్ మేమే ఇక్కడ ఎమ్మెల్యే నిలబడాలి, ఎవరు ఏరే వాళ్ళు నిలబడొద్దు అని చెప్పేసి అని యూనిట్ ఉంది. మన క్రిస్టియన్లకు ఎందుకు ఆయన యూనిట్ లేదు? మన దళితులకి ఎందుకు ఆ యూనిట్ లేదు? కొంతమంది దళితులు రకరకాల పార్టీలు, రకరకాల సంఘాలు పెట్టుకొని ఏదో పార్టీకి మద్దతు ఇచ్చి ఏదో పార్టీకి మనందరం ఇటు ఓటేయండి అని చెప్పేసి అని రకరకాల నాయకులు తయారైపోయారు. కాబట్టి అలాంటి వాళ్ళందరూ మనం చూసాం. మేమంటే చిన్న వయసు, మీరందరూ చూసే ఉంటారు. కాబట్టి దీన్ని అజయ్ బాబు గారు ఆయన బ్రెయిన్ ఆయన బ్రెయిన్ని కరగబోస్తున్నారు తెలుసా మీకు? నైట్ పండుకోకోకుండా కారులో పోయేటప్పుడు, పక్కన ఉన్నప్పుడు ఎవరైనా నా కుటుంబం ఎట్ట బతకాలి, నా పిల్లలు ఎట్ట బతకాలి అని ఆలోచిస్తారు. కానీ సీఎండిపిఎఫ్ అంటే క్రిస్టియన్, ముస్లిం, దళితుకి సంబంధించిన వాళ్ళని వీళ్ళందరినీ ఏకం ఎట్ట చేయాలి, ఈ పార్టీల నుంచి విముక్తి ఎట్ట పొందాలి, మనం ఎట్ట స్వేచ్ఛగా బతకాలి అనే దాన్ని ఆయన బ్రెయిన్ కరగబోస్తాడు కరగబోస్తాడు. దీన్ని ఎట్లా చేయాలి, ఎవరితో మాట్లాడాలి, ఎవరిని ఎక్కడ కార్యక్రమం చేయాలి, మనం ఎక్కడికి పోవాలి, ప్రసాద్ ఏంది ఈ దాడులు, ఎక్కడ భారతదేశంలో ఇరవై తొమ్మిది రాష్ట్రాలలో అది హిందీ అయినా, తెలుగు అయినా, తమిళమైనా, మలయాళం అయినా, కన్నడ అయినా, ఎక్కడ ఏ సమస్య జరిగినా కానీ ఆయన దృష్టికి వస్తే ఎమ్మటే యూట్యూబ్ ఛానల్ కాడికి వచ్చి ఆయన రక్తం మరిగిపోయిద్ది, ఆయన బ్రెయిన్ కరిగిపోయిద్ది. ఎమ్మటే వచ్చి ఈ సమస్య మీద మాట్లాడాలి, దీని మీద మాట్లాడాలి, ఆ రాష్ట్రంలో ఎవరున్నారు, ఆ జిల్లాలో ఎవరున్నారు, వాళ్ళతో మాట్లాడాలి, వాళ్ళతో మాట్లాడి ఆ బిడ్డలకు న్యాయం చేయాలని చెప్పేసి అని ఆయన బ్రెయిన్ని కరగబోస్తేనే ఇక్కడ ఇంతమంది తయారయ్యాను. ఆయన బ్రెయిన్ని కరగబోస్తేనే మనం ఎంతమంది తయారయ్యాను. కాబట్టి అలాంటి వ్యక్తితోని మనం ఇక్కడ డబ్బు సంపాదించుకోవడం కోసమో కానీ దేనికోసం కాదు, మనందరినీ జాతినంతా ఒక్కడికి చేయటం కోసం, మనంతా కలిసికట్టుగా పనిచేయటం కోసం మనం పనిచేయాలని తెలియ తెలియజేస్తున్నాను. ఎందుకు నేను ఇంత ఆవేశం చెప్తున్నంటే, నేను మా ఊర్లో నేను పాలేరు ఎమ్మెల్యేగా పోటీ చేసినప్పుడు మా ఊర్లో ఆరు చర్చిలు ఉంటాయి. ఆరు చర్చిలు ఉంటే, అమ్మా నేను ఒక క్రిస్టియన్ బిడ్డగా నేను పాలేరు ఎమ్మెల్యేగా పోటీ చేసిన, నాకు ఓటేయండి అమ్మా అని చెప్పేసి అని ప్రతి క్రిస్టియను చర్చిలకి వెళ్ళా. వెళ్ళినప్పుడు సరే బాబు సరే బాబు అని చెప్పేసి అని అన్నారు. అని చెప్పేసి అన్నప్పుడు నేను చాలా సంతోషపడ్డా. ఈ హిందూ లేకోకుండా, ముస్లిమ్స్ లేకోకుండా, ఎవరు లేకోకుండా క్రిస్టియన్గా మతానిగా నేను ఉన్నా కాబట్టి నాకు ఓట్లు వేస్తారు, నాకు ఒక వంద ఓట్లు వస్తాయి అని చెప్పేసి నేను ఆలోచించా. రాష్ట్రం నియోజకవర్గంలో రెండు లక్షల ఓట్లున్నా మా ఊర్లో ఒక వంద ఓట్లు వస్తాయి, ఆరు చర్చిలు ఉన్నాయి కాబట్టి అని నేను అనుకున్నా. కానీ మా ఊరు మొత్తం కొట్టుకున్న పంతొమ్మిది ఓట్లు వచ్చినాయి, పంతొమ్మిది ఓట్లు వచ్చినాయి మా ఊరు మొత్తం కొట్టుకున్నా. కానీ తర్వాత తర్వాత ఏదైతే క్రిస్టియన్ ముస్లిం దళిత పొలిటికల్ ఫ్రంట్ అనే ఆర్గనైజేషన్లో అజయ్ బాబు గారితో కలిసి పనిచేస్తున్న రెండు సంవత్సరాల క్రమంలో వీళ్ళంతా సోషల్ మీడియాలో నేను మాట్లాడే మాటలు, అజయ్ బాబు గారితో నేను ఉండే విధానం అవన్నీ చూసి ఇప్పుడు ఏమంటారో తెలుసా, అరే ఇప్పుడు ఎమ్మెల్యే నిలబడరా మేము ఓట్లు వేస్తాం, ఇప్పుడు ఎమ్మెల్యే నిలబడు మేము ఓట్లు వేస్తాం అని చెప్పేసి అని. అంటే మార్పు వస్తుంది. నువ్వు ప్రయత్నం చేయండి ఏమి రాదు. ఇప్పుడు నేను ఖమ్మం నుంచి విజయవాడ వస్తేనే మేము మాట్లాడలేస్తాం, లేకపోతే ఈ ఖమ్మాలుంటే మేము ఎక్కడ ఉంటాం? ప్రయత్నం అనేది చెయ్యాలి ఎవరైనా, ప్రతి ఒక్కరు ప్రయత్నం అనేది చేయకోకోకుండా, తెగించి ముందుకు రాకోకోకుండా ఎవ్వరు కూడా సక్సెస్ కారు. కొంతమంది మాకు వేలనగా మాట్లాడుతున్నారు. నాకు ఫోన్ చేసి మట్టి ప్రసాద్, అజయ్ బాబు విజయవాడలో మీటింగ్ పెడుతున్నారట గవర్నర్పేటలో, మీ ఇద్దరు తలకాయలు దేశపోవడానికి మేము రెడీగా వస్తున్నాం అని చెప్పేసి అని నాకు ఫోన్ చేశారు బతాయిగాళ్ళు. సరే మేమందరం ఖాళీగానే, మీ ఇద్దరం ఖాళీగానే ఉన్నాం, మీరు రాండి అని చెప్పేసి అని అన్నాం. కానీ మాకొచ్చే ఫోన్లు, అజయ్ బాబు గారికి వచ్చే ఫోన్లు ఉదయం కానీ నైట్ కానీ పగల కానీ, వాడికి ఎప్పుడు గుర్తొస్తే అప్పుడు, వాడికి రాముడు గుర్తొచ్చినా, సీతమ్మ గుర్తొచ్చినా, ఇంకెవరు గుర్తొచ్చినా ఎంబటి అజయ్ బాబు గారికి ఫోన్ చేసి తిడతాడు.
ఎన్ని ఫోన్లు, దగ్గర దగ్గర ఒక మూడు వేల ఫోన్లు నెంబర్లు బ్లాక్ లిస్ట్లో పెట్టిండు. నేను ఒక ఐదు వందల ఫోన్లు బ్లాక్ లిస్ట్లో పెట్టిన. అంటే మీరు మీ సిద్ధాంత మీ సిద్ధాంత విలువల గురించి చెప్పుకోండి, అంతేగాని రకరకాల ఫోన్ల నెంబర్లతో ఫోన్లు చేసి బెదిరించటం కాదు, బెదిరించటం కాదు. ఐక్యత వస్తుంది. పగడాల ప్రవీణ్ కుమార్ గారు అనే వ్యక్తి ఎవరికి తెలియదు, నాకు కూడా తెలియదు. కానీ ఆయన చనిపోయినాక ఆయన వీడియోలు, ఆయన సిద్ధాంతాలు అవన్నీ తెలిసినప్పుడు క్ర క్రైస్తవులకు సంబంధించిన తెలుగు రాష్ట్రంలో ఉన్న మొత్తం ఒకటి ఉమ్మడిగా తయారయ్యి ప్రపంచ దేశాలను కూడా ఈరోజు ఆయన మీటింగులు పెట్టుకోవటం జరుగుతుంది. అలాంటి అలాంటిగా దళితుల మీద కానీ దాడులు కానీ ఇంకా ఎలాంటి సమస్యలున్నా సిఎండిపిఎఫ్ క్రిస్టియన్ ముస్లిం దళిత పొలిటికల్ ఫ్రంట్ని మనం దీన్ని ప్రారంభించుకొని మీరందరూ ఊర్లలోకి వెళ్ళి వీటి గురించి చెప్పి మీ సభలలో మీ ఊర్లలో మీటింగులు పెడితే స్వయంగా నేను అజయ్ బాబు గారు మీ టీం అంతా మీ దగ్గరకు వచ్చి మీకు మీటింగులు ఇస్తాం, మీ టైం ఇవ్వండి, మీ టైం ప్రకారంగా మేము వచ్చి మీ అందరికీ సపోర్ట్గా ఉండి ఈ దేశంలో ఏం జరుగుతుంది, ఈ రాష్ట్రంలో ఏం జరుగుతుంది, మన ఆడబిడ్డల మీద ఏం జరుగుతుంది, మన విద్యార్థుల మీద ఏం జరుగుతుంది, రైతుల మీద ఏం జరుగుతుంది, కూలీల మీద ఏం జరుగుతుంది, అన్ని విషయాల మీద మనందరం కలిసిగట్టి పోరాడి వచ్చే రాజకీయం, వచ్చే సీఎం నెక్స్ట్ వచ్చే ఎలక్షన్ల కల్లా మనందరం ఒకటయ్యి పోరాటంగా కలిసికట్టుగా పనిచేద్దామని తెలియజేస్తూ ఈ సిఎండిఎఫ్ దీన్ని బలోపేతం చేయాలని చెప్పేసి అని మీ అందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
Thank you అన్న, చాలా చక్కగా మాట్లాడారు. నేను కూడా.